Hi, hello, welcome to our YouTube channel R R news. ఈ రోజున ఒక ప్రాముఖ్యమైనటువంటి మరి అంశాన్ని మనం విశ్లేషించేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి tdp. tdp అనగా మనకు గుర్తొచ్చేటువంటి వ్యక్తుల్లో nara chandrababu naidu గారు. nara chandrababu naidu గారు ఈ కూటమి ఏర్పడడానికి కానీ లేదా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో రావడానికి కానీ చాలా ముఖ్య పాత్ర వహించారని చెప్పుకోవాలి. ఎందుకు ముఖ్య పాత్ర వహించారు అని మనం ఆలోచన చేస్తే, ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో వారు ఒంటరిగా పోటీ చేశారు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి మరి ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఇరవై మూడు స్థానాలకైతే పరిమితమయ్యారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు మరి చాలా కట్టుదిట్టంగా, చాలా పకడ్బందీగా, చాలా పర్ఫెక్ట్గా, చాలా ప్రతిష్టమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించాలి అంటే, చిత్తు చిత్తుగా ఓడించాలి అని అనుకున్నప్పుడు నేను ఒంటరిగా వెళ్తే ఖచ్చితంగా నేను గెలవలేను అనేటువంటి విషయాన్ని nara chandrababu naidu గారు గ్రహించారు. దానికోసం ఆయన చాలా మెట్లు కిందకైతే దిగవలసి వచ్చింది. ఇలా దిగేటప్పుడు చాలా అనూహ్య పరిణామాలు అయితే ఎదుర్కోవడం జరిగింది. కేడర్ చాలా ఇబ్బందుల్లో ఉండడం, అదేవిధంగా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారే మరి జైలుకి వెళ్ళడం మనం చూసాం. ఇలా జైలుకి వెళ్తున్నప్పుడు ఆల్మోస్ట్ చాలామంది ఏమనుకున్నారంటే tdp పని అయిపోయింది, ఇంకా tdp పైకి రాదు అనుకునేటువంటి సమయంలో అనూహ్యంగా మరి janasena పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు మరి వారి యొక్క మద్దతును చంద్రబాబు నాయుడు గారికి ప్రకటించి, ఈసారి అయితే మనం ఒంటరిగా కాదు కలిసి వెళ్దాం, కలిసి వెళ్తే ఓట్లు అనేవి చీలిపోకుండా మనం విన్ అవడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి వారైతే ఒక పొత్తుకి ప్రతిపాదన తీసుకురావడం, ఆ పొత్తు బలపడడం, ఈ విధంగా tdp కి సంబంధించినటువంటి ఓట్లన్నీ జనసేనకి పకడ్బందీగా పడ్డాయన్నమాట. అదేవిధంగా జనసేనకి bjpకి సంబంధించిన ఓట్లన్నీ కూడా tdp కి ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఖచ్చితంగా మనం మూడు పార్టీలు పోటీ చేస్తున్నప్పుడు ఓట్లు చీలిపోతాయని చెప్పేసి అనుకుంటారు. కానీ ఓట్లు చీలిపోకుండా ఏం జరిగిందంటే ఖచ్చితంగా అయితే మూడు పార్టీలకు సంబంధించిన కేడర్ అయితే దానికి వేశారు. ఇంకా ప్రాముఖ్యం ఏంటంటే ఎప్పుడైతే మరి ఒక అధినాయకుడు లేదా tdp అధ్యక్షులు గారు అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ అయిన వెంటనే ఎక్కడ లేని సింపతి అనేది ఆ పార్టీకి ఒక సీనియర్ నాయకుడు, ఒక మోస్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్, నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగినటువంటి ఒక నాయకుడిని అరెస్ట్ చేసినప్పుడు సామాన్యుల నుంచి పార్టీ కేడర్ వరకు కూడా అందరూ కూడా మరి ఒకసారి మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి అయితే అధికారాన్ని ఇవ్వాలి, ఆయన నిలబెట్టాలి అని వారందరూ కూడా కేడర్ మొత్తం అనుకున్నప్పుడు మరి janasena వచ్చి ముందుకు వచ్చినప్పుడు ఆ యొక్క అధ్యక్షులు ఈ విధంగా మొత్తం మీద కూటమి అనేది అయితే ఏర్పడ్డది. కూటమి ఏర్పడిన తర్వాత కూడా అనేక ఆటంకాలు అయితే వచ్చాయి. ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలి అనేటటువంటి సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి ఎవరు ఏ స్థానంలో గెలుస్తారో ఆ స్థానాల్లో వారికి సీట్లు కేటాయించారు. ఆ విధంగానే bjpకి పది స్థానాలు, janasena కి ఇరవై ఒక్క స్థానాలు, మిగిలినటువంటి స్థానాల్లో మరి కా మన tdp పోటీ చేయటం అయితే మనం చూస్తాం. ఇక కుటుంబ నేపథ్యం, కుటుంబం కూడా అధినాయకుడికి ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో వారు సహకరించలేదు. కానీ ఈసారి అయితే మరి పురంధరేశ్వరి పురంధరేశ్వరి గారు కానీ భువనేశ్వరి గారు ముఖ్యంగా మరి అధినాయకుల యొక్క భార్య బయటికి రావడం, ప్రత్యక్ష రాజకీయాల్లో రావడం, ఆమె కూడా క్యాంపెయిన్ చేయడం కలిసి వచ్చింది. అవతల ఆపోజిట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ప్రచారం చేయడం వల్ల మరి ఏదో కుటుంబ కలహాలు ఉండటం జరిగింది కాబట్టి కుటుంబానికే న్యాయం చేయని వాడు మరి రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడని అది అదొక విషయం. అదేవిధంగా మేనిఫెస్టో మేనిఫెస్టోకు సంబంధించి పకడ్బందీగా వాలంటరీ వ్యవస్థకు వచ్చినప్పటికీ నేను పదివేలు ఇస్తానన్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు, అదేవిధంగా బస్సు సౌకర్యం కల్పిస్తామని, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి మేము కల్పిస్తామని ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల వైపు మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అటువైపు మొగ్గు చూపించారు. ఐదు కోట్ల మంది మొగ్గు చూపించారు. ఇందులో ప్రధాన భూమికను పోషించింది ఎవరయ్యా అంటే ఉద్యోగులు. ఉద్యోగులు కూడా వారి యొక్క పూర్తి సంపూర్ణమైన మెజారిటీని మరి కూటమి వైపు మొగ్గు చూపించారు. ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుగానే క్యాంపెయిన్లో పోస్ట్లో ఓట్లన్నీ కూడా ఎంప్లాయీస్ మనకే గుద్దారు, ఆఖరికి ఇంక్లూడ్ ఉపాధ్యాయులు కానీ, టీచర్లు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, సచివాలయం కానీ, వాలంటీర్లు కానీ అందరూ మన వైపే మొగ్గు చూపించారు అనేటువంటి ఒక విషయాన్ని మనం చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈసారి కూటకారంలోకి వస్తుందని చెప్పేసి ముందుగానే అంచనా వేశారు. ఇలా అంచనాలు అనేక సంస్థలు వేస్తూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాము. ఆరామస్థనని ఇంకో సంస్థని ఇంకో సంస్థని వేసేటప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఖచ్చితంగా ప్రజల నాడిని పట్టుకున్నటువంటి ఏకైక survey K K survey. K K survey ఏదైతే చెప్పిందో ఆ సర్వే ప్రకారం మాత్రమే ఆంధ్రప్రదేశ్లో కూటమి అయితే అధికారంలోకి వచ్చింది. అందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారన్నమాట. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో మరొకసారి మరి nara chandrababu naidu గారు నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి అధికారంలోనికి రావడం అయితే మనం చూస్తాం. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు చాలా పకడ్బందీగా మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం అయితే సాధించారు. ఇది ఈనాటి విశ్లేషణ. Okay, thank you friends.